హలో అండి, welcome back to Trendy Recipes. ఈరోజు నేను nargisi kofta recipe ఎలా చేయాలో చూపిస్తాను. ఈ రెసిపీ వీడియోస్ మీ వరకు తెచ్చేందుకు నేను చాలా ఎఫర్ట్ పెడుతున్నాను. అయితే త్వర త్వరగా లైక్ చేసి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. అరకిలో మటన్ కీమా తీసుకున్నాను. అందులో 8 టేబుల్ స్పూన్ల పుట్నాల పొడి వేసుకున్నాను. 1.5 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి, 1.5 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు పేస్ట్ చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కీమాకి బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మైదా, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు కీమా అంతటిని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకుంటున్నాను. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని అలాగే ఒక గుడ్డు పగలకొట్టి వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు 3 గుడ్లు ఉడకపెట్టుకుంటున్నాను. గుడ్లు ఉడికిన తర్వాత ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇందాక కీమాలో గుడ్డు పగలకొట్టుకుని వేసుకోమన్నాను కదా, అది ఎందుకంటే kofta బాల్స్ విడిపోకుండా ఉండడానికి. ఇప్పుడు చేతికి ఆయిల్ పూసుకుని ఇలా కొంచెం కొంచెం కీమా ముద్ద తీసుకుని అందులో మన బాయిల్ ఎగ్ స్లైస్ పెట్టుకుని ఇలా kofta బాల్స్ తయారు చేసుకోవాలి. నేను చెప్తున్నా అని కాదు కానీ ఈ nargisi kofta బాల్స్ తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన కొలతలతో చేసుకున్నారంటే రిజల్ట్ చాలా బాగుంటుంది. మన మొదటి kofta బాల్స్ ఫ్రై అవ్వడానికి రెడీ అయింది. ఇదే విధంగా మన kofta బాల్స్ అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ kofta బాల్స్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ పోసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన kofta బాల్స్ అన్నీ ఫ్రై అవడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఒక మూకుడిలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా kofta బాల్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి కాకుండా 3 లేదా 4 అలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు క్రిస్పీగా వస్తాయి.
ఇలా kofta బాల్స్ తిప్పుకుంటూ ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నా first batch of kofta balls ready అయిపోయాయి. వాటిని తీసుకుని ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇదే విధంగా మిగతా అన్నిటినీ ఫ్రై చేసుకుంటున్నాను. మన నర్గీసి కోఫ్తాలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని జీరా రైస్తో సర్వ్ చేసుకుంటున్నాను. ఈ నర్గీసి kofta పులావ్లో కానీ జీరా రైస్లో చాలా టేస్టీగా ఉంటాయి. మీలో ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు గనక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మరెన్నో రెసిపీ వీడియోస్ చేయడానికి నాకు ప్రోత్సాహం అందుతుంది. మీకు గనక ఈ రెసిపీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to Trendy Recipes.